బ్రెస్ట్ ఫీడింగ్ ఆపడం చాలా కష్టం అనుకున్నాను, కానీ నేను ఒకే ఒక రోజులో అసలు ఎలా ఆపేశాను, అయితే నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏంటి, అవి తర్వాత అంటే మా బాబు ఫీడింగ్ ఆపేసినాక మాకు ఎంత నరకం చూపించాడు, అదంతా కూడా నేను ఒక లాంగ్ వీడియో అయితే చేశాను. అయితే బ్రెస్ట్ ఫీడింగ్ ఆపడం నేను నిజంగా చాలా కష్టం అనుకున్నాను. హవికి చాలా హెల్త్ ఇష్యూస్ వచ్చేసాయి అనమాట. ఫుడ్ సరిగా తినేవాడు కాదు, వాటర్ తాగేవాడు కాదు, ఓన్లీ ఫీడింగ్ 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 అని నన్ను హింసించేసేవాడు అనమాట. సో ఇంకా ఇప్పటికి నేను ఫీడింగ్ మాన్పిచ్చేసి ట్వంటీ డేస్ అయిపోయింది. అయితే ఈ జర్నీ ఇంత ఇంత సక్సెస్ఫుల్ అవడానికి రీజన్స్ ఏంటి అనేది కూడా నేను ఫుల్ వీడియోలో అయితే ఇచ్చేసాను. ఇంక ఇప్పుడు నేను ఫీడింగ్ డ్రెస్సెస్ అలాగే నైటీస్ కూడా, అలాగే నైట్ డ్రెస్సెస్ ఇవన్నీ అయితే ఫీడింగ్ అనమాట. మీరు నమ్ముతారా, నేను ఒక టెన్ ఫీడింగ్ డ్రెస్సెస్ అలాగే ఒక టెన్ లోపు నైట్ డ్రెస్సెస్ కానీ నైటీస్ కానీ కొనుక్కొని ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ వాడానంటే పిసినారా అని అనుకోకండి. బట్ నేను ప్రెగ్నెన్సీ డెలివరీ తర్వాత నేను ఎక్కువగా బట్టల మీద ఎఫర్ట్ చేయాలనుకోలేదు. లింక్స్ ఏమన్నా కావాలంటే ఇస్తాను, ఫుల్ వీడియో చెక్ చేయండి. ప్లీజ్ లైక్ చేయొచ్చు కదా.